నమస్తే, welcome to TV999 news. YSR Kadapa జిల్లా కడప కలెక్టరేట్లో వ్యక్తి తనపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నం చేయడం కలకలం రేపింది. కడప జిల్లా చాపాడుకు చెందిన శెట్టిపల్లి విశ్వనాథరెడ్డి ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో తన భార్యకు ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయడం వలన అనారోగ్యానికి గురైందన్నారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా తన భార్య తీవ్ర అనారోగ్యానికి గురైందన్నారు. దీంతో తనకు న్యాయం కావాలంటూ కలెక్టరేట్లో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు.
పొద్దున్న నుంచి తలనొప్పి అయిపోయింది. ఇంకా ఇద్దరు పంపించమని చెప్పు.
సెప్టెంబర్లో నాకు కొడుకు పుట్టాడు. అక్టోబర్ 29వ తేదీన వాళ్లకు ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలని ప్రొద్దుటూరు హాస్పిటల్ తీసుకొని పోయా. తీసుకొని వెళ్తే ఆపరేషన్ చేసే డాక్టర్ ఏం చేసింది, ఆపరేషన్ చేసిన తర్వాత లోపల పేగుకు ప్రకారం అబ్జర్వేషన్ ఉంచుకోవాలి కదా, అబ్జర్వేషన్ లో కూడా పెట్టుకోవాలి. పంపించేసింది. అదే రోజే డిశ్చార్జ్ చేసి పంపించింది. డిశ్చార్జ్ చేసి పంపించిన తర్వాత ఇంటికి వచ్చినాక నా మిస్సెస్ బాగలేదని చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాం. ఈ అమ్మాయి వామిట్స్ ఇవన్నీ అవుతా ఉన్నాయి మేడం, కాకూడదు ఆపరేషన్ చేసిన తర్వాత ఒకసారి చూడండి. ఏం లేదండి గ్యాస్ట్రిక్ ఇది, మీరు హ్యాపీగా వెళ్ళిపోండి అని గ్యాస్ట్రబుల్కి టాబ్లెట్ రాసి పంపించింది. సరే అని వచ్చాం. వచ్చిన తర్వాత 2 డేస్ కి సివియర్ అయిపోయింది, మొత్తం బెలూన్ లాగా ఉబ్బిపోయింది, పొట్ట ఉబ్బిపోయి తీసుకొని వెళ్ళాం. మళ్ళీ ఆమె దగ్గరికి తీసుకొని వెళ్ళాం, ఎందుకంటే ఆమె ట్రీట్ చేసింది కాబట్టి. తీసుకొని వెళ్తే ఆమె డ్యూటీకి కూడా రాలే. డ్యూటీకి కూడా రాకుండా ఫోన్ లోనే వాళ్ళ నర్సులు ఇంటిమేట్ చేస్తే ఫోన్ లో ఫోన్ చేసి వాళ్ళ హస్బెండ్ కి చెప్పింది. ప్రొద్దుటూరు హాస్పిటల్లో స్కానింగ్ సెంటర్లు ఉన్నాయి కదా, ఆడ స్కానింగ్ తీస్తే బయట పడుతుంది. వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ భర్త ఉన్న స్కానింగ్ సెంటర్ ఉంటే ప్రొద్దుటూరులో దాని దగ్గరికి పంపించి ఆడికి వెళ్తే అతనికి తెలుసు స్కానింగ్ సెంటర్ లో ఏం జరిగిందని. అతను రిపోర్ట్లో తప్పు ఇచ్చి ఏమీ లేదని చెప్పి ఇచ్చాడు.